హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చేసి స్పెషల్ వచ్చేసి మటి మటన్ అండి. మటన్ కర్రీ. మటన్ కర్రీ ఎలా చేయను చూపిస్తానండి. చాలా బాగుంటుంది మటన్ కర్రీ. ఏట మాంసం అండి. మేమైతే మటను ఏట మాంసం అంటాము. మటన్ అండి. మటన్ కర్రీ చేసి చూపిస్తానండి. ఎలా చేయాలో దాని విధానం చూపిస్తాను. మటన్ తెచ్చుకొని ఒక కేజీ మటన్ తెచ్చామండి. ఒక కేజీ తెచ్చి సన్నగా సన్నగా కోసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. ఇదిగో చూడండి, ఇదిగోండి చూపిస్తా చూడండి. ఇదిగోండి మటన్ తెచ్చి సన్నగా కడిగి కోసి సన్నగా కరిగి కడిగి శుభ్రంగా పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇదిగోండి ఉడుకు పొయ్యి మీద పెట్టుకున్నానండి. గ్యాస్ కట్టాము. ఇప్పుడు చూడండి, దీనికి కావాల్సిన ఐటమ్స్. ముందు పసుపు వేసుకుందామండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి మటన్ కర్రీ. ఇలా ఏట మాంసం మటన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఏట మాంసం ఒక కేజీ తెచ్చుకున్నామండి. చికి చికెన్ తినకూడదు అన్నారు కదా, అందుకోసం నేను మటన్ తెచ్చానండి. మటన్ తెచ్చా, చికెన్ తినకూడదు అన్నారని మటన్ ఒక కేజీ తెచ్చానండి. ఇదిగోండి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు మొత్తం ఈ నీసు నీళ్ళు ఉంటుందండి. మటన్లో నీళ్ళు చన్న మంట పెట్టి ఉడికించుకుంటే నీసు నీరు ఉంటుంది. మనం కడుగుతాం కదండి, ఆ నీసు నీరు ఉంటుంది. అది శుభ్రం పోయేదాకా ఉప్పు పసుపు వేసి బాగా ఉడకబెట్టుకోవాలండి. మటను ఫస్ట్ బాగా ఉడకబెట్టుకోవాలి. కుక్కర్ ఉంటే కుక్కరు, కుక్కర్ లేని వాళ్ళు ఇలా కూడా బాగుంటుందండి. దీన్ని శుభ్రంగా ఎగరేసుకోవాలండి, ఇట్లా ఎగరేసుకోవాలి. చూడండి, ఉప్పు పసుపు చక్కగా దీన్ని పట్టేసింది. ఇప్పుడు ఇది మొత్తం బాగా ఉడకనిచ్చుకుందామండి ఒక పది నిమిషాల పాటు. ఉప్పు పసుపు, ఈ చెన్నీడు ఉంది చూడండి, దీంట్లో నీళ్ళు ఉంది. ఈ నీరంతా పోయేటట్టుగా మనం బాగా ఉడకనిచ్చుకుందామండి. చూడండి, ఇప్పుడు మటన్ వాటర్ అంతా బయటకు వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా బయటకు వచ్చినాయి కదా. ఈ వాటర్ వచ్చినప్పుడు ఈ వాటర్ మంచిదేనండి, మంచి నీళ్ళతోనే మనం శుభ్రంగా కడుక్కున్నాం కదా వాటర్. ఇప్పుడు దీంట్లోకి మనం నూనె పోసుకోవాలండి. నూనె రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలి. రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలి. ఇదిగోండి, రెండు గంటలు ఆయిల్ పోసాను. ఆయిల్ కూడా పోసాం కదా. ఆయిల్ పోసాక ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకుందామండి. ఇది చాలా వెరైటీ అండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే మటన్ కర్రీ ఇలా బాగుంటుందండి. తాలింపు కన్నా కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మటన్ కర్రీ సూపర్ ఉంటుందండి. ఏట మాంసం చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఒక దోసకాయ, నాలుగు పచ్చిమిరకాయలు, ఇదిగోండి పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిగడ్డలు, నాలుగు టమాటాలు అండి. మళ్ళీ చెప్తున్నానండి, ఒక దోసకాయ పెద్ద సైజు ఒక దోసకాయ, నాలుగు టమాటాలు, ఐదు పచ్చిమిరకాయలు, మూడు ఉల్లిగడ్డలు అండి. సన్నగా తడుక్కొని బాగా అన్నీ మీ దీంట్లోకి వేసుకోవాలండి.
చూడండి ఎంత బాగుందో అసలుకి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు బాగా మగ్గనిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి అయిపోయింది. మటన్ కూడా ఉడికేసింది చక్కగా. మనకి టమాటాలు, దోసకాయ ఎక్కడా కూడా మనకు అగపడట్లేదు, మొత్తం ఉడికేసినాయి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను. కొంచెం జీలకర్ర ఒక చిటికెడు జీలకర్ర, ధనియాల పొడి ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసి ఇలా కలుపుకోవాలండి చక్కగా. చూడండి అసలు మనకి ఎంత బాగుంది అసలు మటను, ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా, చాలా మంచి స్మెల్ వస్తుందండి. చూడండి చక్కగా ఉడికిపోతుంది మనకి ఇలా. చూడండి ఇందాక మనం అల్లం పేస్ట్ అన్నీ వేసుకున్నాం కదా, చక్కగా అవి కూడా ఉడికిపోయినాయి, మొత్తం కూడా మగ్గిపోయినాయి, చక్కగా మొత్తం మగ్గిపోయినాయి అండి. ఇప్పుడు దీంట్లోకి మనం కారం వేసుకుందామండి. ఇంకా కారం వేసుకోవటం, కారం వచ్చేసి గట్టిగా రెండు చెంచాలు వేసుకోవాలండి. మరి కారం లేకపోతే బాగోదు, మటన్కి కొంచెం కారం వేసుకుంటేనే కారంగా బాగుంటుంది. రెండు చెం రెండు చెంచాలన్నర కారం వేసానండి. కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి మటను. మటన్ ఒకటి కారం ఉంటేనే, లేకపోతే సవ్వగా అదే చప్పగా ఉంటుందండి కారం లేకపోతే. కారం కూడా వేసాం కదా. ఇప్పుడు కొంచెం మటన్ కర్రీ, మటన్ పొడి వేసుకోవాలండి. మటన్ పొడి కూడా ఇప్పుడు వేసుకోవాలి. మటన్ పొడి ఒక స్పూన్ అండి, మటన్ పొడి ఒక స్పూను, మటన్ పొడి ఒక స్పూను, ఒక స్పూన్ చాలండి మటన్ పొడి. మటన్ పొడి ఒక స్పూను వేసుకొని చక్కగా ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇది మొత్తం కారం, ఉప్పు, పసుపు మొత్తం ముక్కకు పట్టాలండి. కారం మన మటన్ మసాలా ముక్కకు పట్టేటట్టుగా ఒక పది నిమిషాల పాటు సన్న మంట పెట్టుకొని మగ్గించుకుందామండి. సన్న మంట పెట్టుకొని చూడండి చక్కగా అసలు మటన్ కర్రీ ఆయిల్ కూడా మనకి ఇలాగా పైకి వచ్చేసింది, మంచి స్మెల్ వస్తుంది. మూత తీయంగానే కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి అసలు కర్రీ ఎంత బాగుందండి. ఇదిగోండి మటను ఏట మాంసం కర్రీ గ్రేవీ కూడా చూడండి ఎంత బాగుంది అసలుకి. మనకి గ్రేవీ కూడా దేంట్లోనైనా రాగి సంగట్లోకైనా దేనికైనా భలే కాంబినేషన్ అండి. సూపర్ మటన్, ఎంత హెల్త్కి కూడా చాలా మంచిదండి మటను, చాలా మంచిది హెల్త్కి. అయిపోయిందండి కర్రీ అయిపోయింది. దీంట్లోకి మనం కొత్తిమీర వేసుకుందామండి. ఉప్పు కొంచెం తక్కువ అయిందండి, కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం సాల్ట్ ఒక స్పూను ఉప్పు. లాస్ట్లో మనం సరిపోకపోయినా లాస్ట్లో వేసుకోవచ్చండి, కానీ ఎక్కువ వేసుకోకూడదండి.
చూడండి, ఇదిగోండి కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదా, ఇంకా దించేసుకుందామండి. అయిపోయిందండి మటన్. చాలా ఈజీ అండి మటన్ గ్రేవీ కర్రీ సూపర్ అండి, చాలా బాగుంటుంది. గ్రేవీ కర్రీ చాలా బాగుందండి, సూపర్ కాంబినేషన్ అండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ చేయట్లా, షేర్ చేయట్లా, పక్కనున్న బెల్ బటన్ నొక్కట్లే ఫ్రెండ్స్. మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చా మంచి మంచి వీడియోలతోనే వస్తున్నా ఫ్రెండ్స్ మీకు. చూడండి మటన్ కర్రీ ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, దించుకుందామండి. Bye friends.